ఫ్రెండ్స్ హాయ్ అండి, welcome back to our channel Anitha Style అండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను ఫ్రాక్ మోడల్లో కలెక్షన్ అనేది కొత్త కలెక్షన్ వచ్చిందండి. మంచి మంచి కలర్స్ వచ్చాయి, నేను చూపిస్తాను. మీరు స్క్రీన్ షాట్ తీసుకొని పైన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అలా అనండి, మీకు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఏమీ లేదు. మీరు వీడియో కూడా చూడకుండా ఏం చూడకుండా సైజులు చెప్పకుండా పొడవు చెప్పకుండా మీరు అంటే నాకు ఫొటోస్ తీసి పంపిస్తున్నారండి. నేను వీడియోలో చెప్తున్నప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఎందుకంటే మీరు లాస్ అవ్వద్దు నేను లాస్ అవ్వద్దు అని చెప్పి మీకు ప్రతిసారి మెన్షన్ చేస్తున్నాను. మీ సైజెస్ కరెక్ట్గా చెప్పండి, మీ పొడవు కూడా చెప్పండి అని అడుగుతున్నాను. బుక్ చేసుకున్న తర్వాత మేడం మాకు పొట్టిగా అయిపోయింది రిటర్న్ తీసుకోండి అదే అని అడుగుతున్నారండి. ప్లీజ్ అండి, నేను ఇంకోసారి ఎవరికి రిటర్న్ తీసుకోను అండి. కరెక్ట్గా మీరు పొడవు తెలుసుకొని చెప్పండి. మీరు అందాదా చూసుకొని నేను ఇంత ఉంటానేమో అది ఇది అని చెప్పి అలా మాత్రము చెక్ చేసుకోకుండా చెప్పకండి. మీ సైజ్కి ఇట్లా కరెక్ట్గా చెప్పండి. చెప్పిన తర్వాతనే మీరు ఆర్డర్ ఇవ్వండి. ఒక రోజు 2 డేస్ లేట్ అయినా పర్లేదు, కరెక్ట్ మెజర్మెంట్స్తో చెప్పండి. ఎందుకంటే స్టాక్ మనకి ఎప్పటికప్పుడు మళ్ళీ అప్డేట్ అవుతూనే ఉంటాయి, కొత్త కలర్స్ వస్తూనే ఉంటాయి కదండి. మీరు లాస్ అవ్వకుండా ఉండాలని, ప్లస్ నేను కూడా, ఎందుకంటే మీరు ఒక్కరే కాదు కదండి, చాలామంది ఉంటారు. నేను అందరి దగ్గర అందరికీ రెస్పాన్స్ ఇచ్చుకుంటూ మీరు సైజులు కరెక్ట్గా ప్రతి ఒక్కరిని అడగాలంటే నా వల్ల కాదు కదండి. మీరు మెసేజ్ పెట్టినప్పుడే మీ మెజర్మెంట్స్ పెట్టేసేయండి. నాకు 45 సైజ్ చెస్ట్ సైజ్ వస్తుందండి, మేము ఇంత పొడుగు ఉంటామని చెప్పేసి మీరు ఒకేసారి మొత్తం వాయిస్ మెసేజ్ పెట్టేశారనుకోండి, నాకు ఈజీగా ఉంటుంది. నేను కూడా దాన్ని బట్టి నేను మీకు రిప్లై ఇవ్వగలుగుతాను. ఎందుకంటే నేను చూపించే ఎల్ సైజ్ నైటీలో మ్యాక్సిమం సైజు నేను స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తున్నానండి ఈ మధ్యలో, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారని చెప్పేసి. 45 సైజ్ వస్తుందండి, ఇది చెస్ట్ సైజ్ 45. మనకి పొడవు వచ్చేసి 54 వస్తుందండి పొడవు. మీకు హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకి 14 వస్తుంది, అంటే 7 అంటే 14 ఉంటుంది మా హ్యాండ్ రౌండ్. ఇది కూడా చెక్ చేసుకోండి, మీరు హ్యాండ్ చెక్ చేసుకోండి, చెస్ట్ చెక్ చేసుకోండి, పొడవు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీరు లాస్ అవ్వకుండా ఉండాలండి. ఎందుకంటే రిటర్న్ ఆప్షన్ లేదు కాబట్టి మీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. వీడియో చూడకుండా స్క్రీన్ షాట్లు తీసి పంపించి ప్రైస్ మెన్షన్ చేస్తలేరు అని అంటున్నారు. ప్రతిసారి ప్రైస్ చెప్తున్నాను, 650 అని చెప్తున్నాను. ఇంకొకటి అండి, నేను ఏపీ తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ చేస్తున్నాను, ఇంకా వేరే ప్లేసెస్కి ఇవ్వట్లేదండి. మీరు పేమెంట్ చేసిన 1 అవర్ తర్వాత మీ అడ్రస్ పంపిస్తే మీరు ఏ ప్లేస్ అని నేను చెప్తాను. మామూలుగా లోకల్ ఏమో ఏపీ తెలంగాణ కావచ్చు అని చెప్పేసి నేను మామూలుగా నైటీస్ ప్రైస్ చెప్తున్నాను. చార్జెస్ కూడా నాకు వేయకుండా నన్ను ఇది చేస్తున్నారండి మీరు, అది మాత్రం తప్పండి, చాలా తప్పు. ఎందుకంటే అర్థం చేసుకోవాలి, ఎందుకంటే నేను అంత లాంగ్ డిస్టెన్స్కి నేను ఫ్రీ షిప్పింగ్ ఇవ్వలేను కదండి. అప్పుడు మీరు కూడా కరెక్ట్గా ఉండాలి మీ వైపు నుంచి కూడా. మీరు ఏ సైజ్ అడుగుతున్నారో ఏది అడుగుతున్నారో మంచి క్వాలిటీ ఇస్తున్నాను చేస్తున్నాను. అందరినీ అనట్లేదండి, కొంతమంది మాత్రం అడిగి మరీ వేస్తున్నారు, మేడం మా ప్లేస్ ఇక్కడ అండి, మీరు ఛార్జెస్ చెప్పారు కదా ఇయ్యమంటారా అని చెప్పేసి కొంతమంది అయితే అడిగి కూడా మరీ వేస్తున్నారండి. నేను యూట్యూబ్లో రెస్పాన్స్ ఇచ్చే చాలా తక్కువ అండి కామెంట్స్లో. మీరు ఏది ఉన్నా కానీ వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేకపోతే వాయిస్ మెసేజ్ పెట్టండి, నేను రెస్పాన్స్ ఇస్తాను. కొంతమందికి స్టాక్ లేకపోవడం వల్ల కొంతమందికి రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నానండి, ఏమనుకోవద్దు.
ఇప్పుడు నేను కలర్స్ చూపిస్తానండి. 45 సైజ్, ప్రైస్ వచ్చేసి 650, పొడవు వచ్చేసి మనకి 54 ఉంటుంది, హ్యాండ్ రౌండ్ వచ్చేసి 14 ఉంటుంది. అన్ని మెజర్మెంట్స్ చెప్తున్నానండి. ఫస్ట్ నేను వేసుకున్న కలర్ అండి ఇది. ఇందులో పీసెస్ ఉన్నాయండి. ఇంకొకటి ఇప్పుడు ఈ కలర్ ఉంది, ఇందులో మ్యాక్సిమం అంటే ఒక 5 పీసెస్ 6 పీసెస్ వస్తాయండి. అంతమందికి నేను ఇవ్వగలను. 10 మెంబర్స్ 20 మెంబర్స్ అడిగితే నేను ఇది ఒకటే పీస్ నేను ఇవ్వలేను కదండి. మీరు ఇది లేదన్నప్పుడు ఇంకో కలర్ ఆప్షన్ వెళ్ళండి, ఎందుకంటే చాలా కలర్స్ ఉంటాయి కదా. ఇదే నైటీ బాగుంటుంది వేసుకుంటే అన్నీ మీకు పెట్టుకొని ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఎలా ఉంటుంది అని చెప్పేసి, మీకు మోడల్ ఎలా వస్తుంది, మనకి పైన వచ్చిన ఈ ప్రింట్ ఇదంతా మోడల్ ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను కదా. ఇదిగోండి నేను వేసుకుంది ఇలా ఉంది. ప్యూర్ జ్యోతి కాటన్లో అండి, 100% జ్యోతి కాటన్ ఉంటుంది. క్వాలిటీ బాగుంటుంది. మీ కలర్స్ పోవు. ఎప్పుడు చెప్పినట్టే మనకు లోపల ఇంటర్లాక్ వస్తుంది, పాకెట్ వస్తుంది. ఈ నైటీస్ 38 సైజు ఉన్న వాళ్ళ దగ్గర నుంచి 45 సైజు మ్యాక్సిమం అయితే ఇది 46 ఉంటుందండి. నేను 45 చెప్తున్నాను, ఒక 1 ఇంచ్కి ఏముందిలే తక్కువ చెప్తే ఏమవుతుందని చెప్పేసి 46 ఉన్నదండి, 45 చెప్తున్నాను. మీకు షింకేజ్ కూడా 1 ఇంచ్ ఏముండదండి, ఎంత ఒక పావు ఇంచే ఉంటుంది, పావు ఇంచు కూడా తక్కువేనండి కాటన్ ఇది. ఎందుకంటే మంచి కాటన్, మీకు వన్ టైమే వాష్ చేసిన వన్ టైం మాత్రమే, కలర్స్ కూడా పోవు. ఇది ఒక కలర్ వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఎవరికి నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. అన్నీ ఓపెన్ చేసి చూపిస్తున్నానండి, ఇంకా మళ్ళీ నేను సపరేట్గా ఫొటోస్ పెట్టేది ఏం లేదు. ఇందులోనే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. లోపల ఇంటర్లాక్ వస్తుంది, పాకెట్స్ వస్తున్నాయి, సైడ్కి థ్రెడ్ కూడా వస్తుందండి. మీరు మీ పొడవు కరెక్ట్గా చెక్ చేసుకొని నాకు చెప్పండి ఎంత ఉంటుంది మెజర్మెంట్ అనేది. అన్నీ ఇప్పుడు నేను ఫస్ట్ చూపించేటి అన్నీ క్రాస్ నెక్లో చూపిస్తున్నానండి, ఆ తర్వాత స్క్వేర్ షేప్ చూపిస్తాను. ఇదిగోండి వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఫస్ట్ పేమెంట్ చేయాలి, ఆ తర్వాతనే కొరియర్ అనేది చేస్తాము. వేసుకుంటే ఈ విధంగా ఉంటుందండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. చాలామంది ఈసారి డార్క్ కలర్స్ కావాలని అడిగారు, అందుకే ఈసారి కొంచెం ఎక్కువ మనకి డార్క్ కలర్స్లో వచ్చాయండి నైటీస్. ఇదిగోండి ప్రతి ఒక్క కలర్ బాగుందండి. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. మీకు అర్థం అవ్వాలని చెప్పి నేను పెట్టుకొని కూడా చూపిస్తున్నాను.
పొడవు వచ్చేసి అన్ని నైటీస్ పొడవు వచ్చేసి 54 వస్తుందండి. మీరు కరెక్ట్గా మెజర్ చేసుకుని నాకు చెప్పండి. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 650 అండి. ఏపీ తెలంగాణ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా వేరే ప్లేసెస్కి ఛార్జెస్ ఉంటాయి. 70 రూపీస్. అదిగోండి, ఇదొకటి స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే ఇదొక కలర్ స్క్రీన్ షాట్ తీసుకోండి. పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మీరు పేమెంట్ చేసిన తర్వాత నాకు స్క్రీన్ షాట్ పంపించండి. అలానే అడ్రస్ కూడా పెట్టండి. ఫస్ట్ టైం మీ అడ్రస్ పెట్టేసేయండి నాకు. అడ్రస్ పెట్టిన తర్వాత పేమెంట్ చేసి అది కూడా స్క్రీన్ షాట్ పంపించండి. సేమ్ మీకు యాజ్ it ఈస్గా కెమెరాలో ఇప్పుడు ఎలా కనిపిస్తున్నాయో సేమ్ అవే కలర్స్ ఉంటాయండి. కలర్స్ ఏం డిఫరెంట్ ఉండవు, లైట్గా కానీ అలా ఏం అనిపించవండి. యాజ్ ఇట్లనే సేమ్ ఎలా కనిపిస్తున్నాయో సేమ్ అలానే ఉంటాయండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి జ్యోతి కాటన్ అండి. అన్నిటికీ మీకు పాకెట్ ఉంటుంది, లోపల ఇంటర్లాక్ ఉంటుంది, అలానే సైడ్కి నాడాస్ కూడా ఉంటాయి. అదిగోండి, ఇది ఒక కలర్ వేసుకుంటే విధంగా. ప్రజెంట్గా అయితే 50 సైజ్లో మన 2XLలో లేవండి, అవి కూడా స్టాక్ వస్తుంది. వచ్చిన తర్వాత వీడియో పెడతాను. ప్రజెంట్గా అయితే ఎల్ సైజ్లో పెడుతున్నానండి, అంటే చెస్ట్ సైజ్ 45 వస్తుంది. వేసుకుంటే ఈ విధంగా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ కలర్లో అయితే చాలా వచ్చాయండి, చాలా బాగుంది కలర్ కూడా. అంటే సేమ్ కలర్లో వచ్చింది కానీ మనకు ఇక్కడ వచ్చిన ఈ డిజైన్ అనేది కొంచెం చేంజ్ అవుతుందండి. స్క్రీన్ షాట్ తీసుకో. ఇది వచ్చేసి ఇంకొక కలర్. ఇవి కొంతమంది అడిగారండి మొన్న, మళ్ళీ రిపీట్ అయ్యాయి ఇవి. ఇదిగోండి, ఈ కలర్ కూడా డార్క్ కలర్స్ అడిగారు కదండి. స్క్రీన్ షాట్ తీసుకోండి. 45 సైజ్ అండి, చెస్ట్ సైజు. పొడవు వచ్చేసి 54, హ్యాండ్ రౌండ్ వచ్చేసి 14 ఉంటుంది. 14 అంటే హాఫ్, ఇలా చూసుకుంటే 7. ఇది రౌండ్ అప్ మొత్తం 14 అండి. అది కూడా ఒకసారి మెజర్ చేసుకోండి. ఇది కలర్స్, ఇది కూడా చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసుకో.
ఇది కూడా ఇంకొక కలర్, స్క్రీన్ షాట్ తీసుకోండి. 650 ప్రైస్ వచ్చేసి, ప్రైస్ 650 అండి. చూపించిన కలర్స్ అన్నీ. అలానే ఈ వీడియో ఇతరులకు కూడా షేర్ చేయండి. అలానే వీడియో చూసిన వాళ్ళు కూడా ఒక లైక్ ఇవ్వండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో అడగండి. ప్రైస్ చాలామంది ఫిక్స్ అని అడుగుతున్నారు. నేను పెట్టిందే రీజనబుల్ ప్రైస్ అండి, మీకు తక్కువలో పెట్టాను. జ్యోతి కాటన్, అది కూడా ఫ్రాక్ మోడల్ అంటే ఇంత లెంత్ ఉంటుందండి. ఇంక ఇందులో నేను తగ్గించేది ఏముంటుంది, ఫ్రీ షిప్పింగ్ వేస్తున్నాను. ఈ కలర్ కూడా బాగుంది. మీరు స్క్రీన్ షాట్ పంపించిన తర్వాత లేట్ చేశారనుకోండి, పేమెంట్కి అయిపోతాయి. అయిపోయాక ఒక 1 అవర్ 2 అవర్స్ తర్వాత మేడం అయిపోయాయా అని అడుగుతున్నారు. అయిపోతాయండి, ఉండవు. అందుకే మీరు పంపించిన వెంటనే పేమెంట్ చేసేయండి. అది కూడా నేను ఉన్నాయి మేడం అవైలబుల్ ఉన్నాయి అని చెప్పినప్పుడే పేమెంట్ చేయండి. 2 నెక్ ప్యాటర్న్స్ చూపిస్తున్నాను కదండి, సైడ్ నెక్, అలానే మీకు స్క్వేర్ నెక్లో కూడా చూపిస్తాను. అంటే మన పైన రౌండ్ వచ్చి స్క్వేర్ వస్తుంది, అది కూడా చూపిస్తాను. అదొక కలర్, ఇవన్నీ సైడ్ నెక్లో అండి. Frock model nighties 45 size, 54 పొడవు, హ్యాండ్ రౌండ్ వచ్చేసి 14 అండి. ప్రైస్ వచ్చేసి 650. ఇదిగోండి, ఈ కలర్ కూడా సూపర్ అండి, చాలా బాగుంది. మనం ఎక్కువ డ్రెస్ మెటీరియల్స్లో చూస్తూ ఉంటాం ఇలాంటి ప్యాటర్న్స్. మనకి నైటీస్లో కూడా ఇలా ఉండడం వల్ల లుక్ అనేది టోటల్గా డిఫరెంట్గా ఉంటుందండి. సూపర్ అండి కలర్ బ్లూ. నాకేంటంటే వచ్చేది సమ్మర్ కదండి, మనం డార్క్ కలర్స్ వేసుకుంటే కొంచెం వేడి అనేది తెలుస్తుంది. లైట్ కలర్స్ సమ్మర్లో ప్రిఫర్ చేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది అనమాట. అలా అని చెప్పేసి నేను మోస్ట్లీ ఎక్కువ కొంచెం లైట్ కలర్సే తెస్తూ ఉంటాను. కానీ ఈసారి ఏంటో అందరు డార్క్ కలర్స్ అడిగారని చెప్పి ఇదిగోండి ఒక colour. Price 650, AP Telangana free shipping అండి. ఇంకా వేరే ప్లేసెస్కి 70 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి. ఇదొక ఇప్పుడు వచ్చేసి నేను స్క్వేర్ నెక్లో చూపిస్తానండి. ఇవి కూడా ప్రజెంట్గా నేను అందులో ఏ కలర్స్ చూపించానో అయ్యే కలర్స్ ఇందులో కూడా రిపీట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మీకు మోడల్ కొంచెం అర్థం అవ్వాలి, ఈ మోడల్ ఈ నెక్లో కూడా అని చెప్పేసి ఓపెన్ చేసి చూపిస్తున్నాను. మళ్ళీ సపరేట్గా ఫొటోస్ ఏం పెట్టనండి, ఇందులోనే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. 650, 650. చెస్ట్ సైజ్ వచ్చేసి 45 అండి, పొడవు వచ్చేసి 54, హ్యాండ్ రౌండ్ వచ్చేసి 14, ప్రైస్ వచ్చేసి 650. ఇంక ఇంతకంటే ఇన్నిసార్లు చెప్తున్నాక కూడా మళ్ళీ అడుగుతారు ఎందుకండి. ఇదిగోండి, ఇదొక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ప్యూర్ అన్ని క్వాలిటీ బాగుంటుందండి, అన్నీ మీకు జ్యోతి కాటన్లోనే. సేమ్ ఇన్ the side నెక్లో కూడా ఉంది ఇలానే. 45 అండి చెస్ట్ సైజ్ వచ్చేసి. ఇంకా కలర్స్ రెగ్యులర్గా వస్తూనే ఉంటాయండి. కలర్స్ ఎప్పుడు ఈసారి వచ్చిన కలర్స్ నెక్స్ట్ టైం రావండి, వేరే కలర్స్ రిపీట్ అవుతాయి. సేమ్ ప్యాటర్న్ మళ్ళీ వస్తుందా అని అడుగుతున్నారు. సేమ్ ప్యాటర్న్ మళ్ళీ రిపీట్ అవ్వదండి. మనకి మోడల్ అంటే మోడల్ సేమ్ వస్తుంది కానీ మనకి కలర్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇంకా ఇలా వస్తుందండి. ఇది కూడా ఇలా ఉంటుంది. 2 నెక్స్ చూపించాను కదండి, సైడ్ నెక్ ఇది ఒకటి. మీరు కరెక్ట్గా చూసుకోండి, మెజర్మెంట్స్ కూడా చూసుకొని పెట్టండి. ఇదిగోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రైస్ 650 అండి. 45 సైజ్, 54 పొడవు. మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వచ్చే సమ్మర్ కదండి, కాటన్ చాలా బాగుంటుంది. మీరు 2 in 1గా యూస్ చేసుకోవచ్చు, ఫ్రాక్ కమ్ నైటీ లాగా. మీకు కొంచెం లెంత్ తగ్గినా కానీ అండి లెగ్గిన్స్ వేసుకొని కూడా బయటికి హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇది ఒకటి కలర్ ఫైనల్ వన్ అండి. ఇక లాస్ట్గా ఉన్న కలర్స్ అన్నీ చూపించేశాను. త్వరగా స్క్రీన్ షాట్ తీసి పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, సిఓడి కూడా లేదు. పేమెంట్ చేసిన తర్వాతనే పంపిస్తాము. మీకు ట్రాకింగ్ ఐడి అంటే అండి, నేను చాలా ఉంటాయి కాబట్టి నేను ట్రాకింగ్ ఐడి పంపించలేను. మీకు పార్సల్ నేను చెప్తాను కదండి ఎన్ని డేస్ పడుతుంది రావడానికని. ఆ డేస్ లోపు మీకు పార్సల్ రాకపోతే నాకు మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. అప్పుడు మీ ట్రాకింగ్ ఐడి నేను చెక్ చేసి చెప్తానండి. ఇప్పటివరకు నేను చూపించినవన్నీ ఎల్ సైజులో అండి, అంటే 45 సైజ్ చెస్ట్ సైజు. పొడవు వచ్చేసి మనకి 54 వస్తుందండి. హ్యాండ్ రౌండ్ వచ్చేసి మనకి 14 వస్తుంది. మెజర్మెంట్స్ అన్నీ చెప్పానండి. మీరు కరెక్ట్గా మెజర్ చేసుకోండి టేప్తో. ఇక్కడ నుంచి కింది వరకు ఎంత ఉంటుందో చూసుకొని మెజర్ చేసి చెప్పండి నాకు. ఫ్రీ షిప్పింగ్ అంటే ఓన్లీ ఏపీ తెలంగాణ మాత్రమేనండి. మిగతా వేరే ప్లేసెస్కి 70 రూపీస్ ఛార్జెస్ ఉంటాయి. ఇదిగోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇతరులకు కూడా షేర్ చేయండి. Thank you అండి. Thank you.